మన ఆర్డిటి కోసం, మన అనంతపురం కోసం సేవ్ ఆర్డిటి అంటూ ప్రజల మద్దతుతో కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టి ఆర్డిటి పరిరక్షణ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన మన ప్రియతమ నేత, పిఎస్సి సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, కళ్యాణదుర్గం సమన్వయకర్త, జనం మెచ్చిన నాయకులు శ్రీ డాక్టర్ తలారి రంగయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ దొడగట్ట మురళి, మున్సిపల్ విభాగం అధ్యక్షులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం. మన ఆర్డిటి సంస్థ కోసం ఆర్డిటి పరిరక్షణ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు పాదయాత్ర చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేసిన మాజీ పార్లమెంట్ సభ్యులు, కళ్యాణదుర్గం సమన్వయకర్త శ్రీ డాక్టర్ తలారి రంగయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ దొడగట్ట మురళి, మున్సిపల్ విభాగం అధ్యక్షులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం.